ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఒక కీలకమైన రాష్ట్రంలో ఒక అంశాన్ని మీ ముందు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నా అధ్యక్ష కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల అంచనాలకు తగ్గట్టుగా రాష్ట్రంలో అవినీతి నిరోధక శాఖ ఏసీబీని బలోపేతం చేయాల్సిన అవసరం ఈరోజు ఎంతైనా కనిపిస్తుంది అధ్యక్ష గత ఐదేళ్ల పాలనలో మనం చూసాం ముఖ్యంగా సబ్ రిజిస్ట్రార్స్లో ఆఫీసుల్లో కానీ లేదా రెవెన్యూ ఆఫీసుల్లో కానీ ఉన్నటువంటి అవినీతి వల్ల ప్రజలు విసిగి వేసారిపోయి మనకు ఓటేసారు అధ్యక్ష ఈరోజు ఎన్ని మరి ప్రయత్నాలు చేసినా సరే అవినీతిని తగ్గించడం అది కష్టంగా నేను ఈ మధ్యనే ఆన్లైన్లో ఒకసారి వెరిఫై చేస్తే ఆశ్చర్యకరంగా గూగుల్లో చూపిస్తుంది అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ అవినీతి నిరోధక శాఖ టోల్ ఫ్రీ నెంబర్ ఎంత అంటే వన్ డబల్ ఫోర్ డబల్ జీరో అని కనిపిస్తుంది అధ్యక్ష కానీ దానికి ఫోన్ చేస్తే అసలు పోదు అధ్యక్ష అసలు నెంబరు పది అరవై నాలుగు అధ్యక్ష ఎందుకంటే కొత్త నెంబర్ ని ఎవరికి తెలియకపోవడం గూగుల్లో కూడా పాత నెంబరే ఉండడం వల్ల ప్రజలు ఎవరు కూడా ఫిర్యాదు చేయడం కూడా చాలా కష్టంగా ఉంది అధ్యక్ష ఆధోని సబ్ రిజిస్టర్ ఆఫీస్లో నేను పర్సనల్ గా దాన్ని మానిటర్ చేసి డబ్బులు ఇవ్వనవసరం లంచాలు అవసరం లేనటువంటి సబ్ రిజిస్టర్ ఆఫీస్గా గా తీర్చిదిద్దే ప్రయత్నం చేశాను అధ్యక్ష ఈరోజు ఆంధ్రప్రదేశ్ నేను చాలా గర్వంగా చెబుతాను ఏ సబ్ రిజిస్టర్ ఆఫీసులో అయినా సరే లంచం ఇవ్వకుండా పని జరుగుతుందంటే అది ఆదోని సబ్మిజిస్టర్ ఆఫీస్లో అని చెప్తున్నాను ఇటువంటి చర్యలు రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఉన్న అన్ని సబ్మిజిస్టర్ ఆఫీసులో అన్ని రెవెన్యూ ఆఫీసుల్లో కూడా ఇటువంటి అవినీతి నిరోధక శాఖ సంబంధించినటువంటి నెంబర్ని ప్రదర్శించి అక్కడ ఫిర్యాదులను ఎంకరేజ్ చేయగలిగితే అవినీతిని కంట్రోల్ చేయడం లేదా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి లక్ష్యం ఏదైతే ఉందో అవినీతి లేని ఆంధ్రప్రదేశ్ నిర్మించాలన్నటువంటి మా నారా చంద్రబాబు నాయుడు గారి లక్ష్యాన్ని నెరవేర్చుకోవడం సాధ్యమవుతుందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష నమస్కారం కందులు నారాయణ రెడ్డి గారు వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మహిని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీ కోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ 5 నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించేదరు